Hi అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. Already thumbnail చూసే ఉంటారు, మీకు అర్థమైపోతుంది. ఈరోజు తదియ నోము కాబట్టి తదియ నోము ఏ విధంగా చేసుకుంటారు, ఏ పద్ధతిలో చేసుకుంటారు అనేది వీడియో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అది చేసుకోవడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్, వ్లాగ్స్, నోటిఫికేషన్స్ అనేది మీ ముందుకు వస్తాయి. ఫస్ట్ తదియ గౌరీ నోము కన్నా ముందు ఫస్ట్ పూజ రూమ్ మొత్తం క్లీన్ చేసేసి మేము దేవుళ్ళన్నీ ఫ్రెష్గా చేసేసి దేవుడికి మంచిగా ఫ్రెష్గా కడిగి ఈ విధంగా బొట్లు పెట్టి అలంకరణ చేసేసి దేవుళ్ళన్నీ ఈ విధంగా అయితే పెట్టేసుకుంటాం. ఫస్ట్ ఆ రోజు ఫ్రైడే కావడంతో ఆ రోజు అష్టలక్ష్మి ఫోటోకి ఉప్పు దీపం కూడా ముట్టించినాం. పైనున్న దేవుడు వెండి గౌరమ్మ, కిందున్న దేవుడు డైలీ రోజు పసుపు కుంకుమ వేసుకుని పూజ చేసుకుంటాము. ఇలా ఎవరిని ముట్టుకోకుండా మడితోటైతే పూజ రూమ్ని నీట్గా చేసుకుని దేవుడి అలంకరణ ఈ విధంగా మంచిగా చేసేసుకొని కంప్లీట్ చేసుకొని పూజ అయితే ఇక్కడ దేవుడి రూమ్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు తదియ గౌరీ నోము ఏ విధంగా చేసుకుందామో వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఒక పీట వేశాను. పీట మీద ఐదు ఆకుల ఇస్తారైతే వేసి దాని మీద గుప్పెడు బియ్యం పోసి ఒక పసుపాకు వేసి పసుపాకు మీద 16 ఉత్తరాన ఆకులు పెట్టి దాంట్లో గౌరమ్మని అయితే కూర్చుండబెడతాం. మేము పసుపుతోటి గౌరమ్మ అయితే చేసుకుంటాం. అటు ఇటు పోక పెట్టి 1 రూపీ కాయిన్ పెట్టి పక్కకు ఒకటి 9 ఓగుల దండ పోగుదారం దేవుడికి గౌరీదేవికి మామిడి పండు అయితే నైవేద్యం పెడతాం. ఇక్కడ గిన్నెలో ఉన్నాయైతే అత్తమ్మకు ముగ్గురి కోడళ్ళకు పోగుదారాలు అండ్ మేము మంగళసూత్రానికి కట్టుకునే 16 ఉత్తరేణి ఆకుల 16 ముళ్ళతోటి అవి పోగుదండలు అయితే అక్కడైతే పెట్టేసుకుంటాము. ఒక గ్లాస్కి మంచిగా ఒక గ్లాస్ అయినా పర్వాలేదు, ముంతైనా పర్వాలేదు, ఫ్రెష్గా కడిగి సున్నాన్ని రాకి బొట్లు పెట్టేసి 5 రకాల కొమ్మలు అయితే మేము గ్లాసులు అయితే పెట్టుకుంటాము. ఉత్తరేణి కొమ్మ, ఎంపెల్లి కొమ్మ, ములికె కొమ్మ, గన్నేరు కొమ్మ, ముద్ద మందారం కొమ్మ అయితే పెట్టేసుకుంటాం. 5 కొమ్మలు. చాలామంది 16 రకాల కొమ్మలు పెట్టుకుంటాం. మా ఇంటి పంచిన ప్రకారం 5 రకాల కొమ్మలు అయితే పెట్టేసుకుంటాము. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ 2 పాలకూర శాకులు వేసి ఇక్కడ మేము కూరాన్ని అయితే పూజిస్తాము. కూరాడి మీదకైతే ప్లేట్ని అయితే కడిగి మంచిగా సున్నాన్ని అయితే పూసి బొట్లు అయితే పెట్టి పక్కన పెట్టేసాము. ఇవి 16 రకాల పువ్వులు గౌరీదేవికి మేము అలంకరణ చేస్తాము. 16 రకాల పువ్వులకి 16 రకాల అక్షంతలు అయితే పువ్వు దగ్గర పెడతాము. పసుపు, కుంకుమ, బుక్క, గులాలు, కాటుక, చంద్రం అనుకుంటే ఇట్లా అక్షంతలన్నీ 16 రకాల అక్షంతలు పువ్వుల దగ్గర పెడతాము. 16 రకాల కంటే 25 రకాల పువ్వులు అయితే దొరికాయి. ఇవి నలుగురం కాబట్టి ఎవరి తాంబూలంలో వారం పసుపుతోటైతే ముగ్గు వేసి డొప్పలైతే పాలకూర శాకులతో డొప్పలైతే కుట్టి రెడీ అయితే పెట్టుకున్నాము. ఆకుల మీద డొప్పల మీద ఆకులు మూయడానికి కూడా ఆకులు పక్కన పెట్టేసుకున్నాము. ఇలా అన్నీ రెడీ అయితే పెట్టేసుకున్నాము. దీన్నే కూరాడు అంటారు. ఈ కూరాడికి ఈ విధంగా మేము డెకరేట్ డిజైన్ పసుపుతోటి ఈ విధంగా డిజైన్ అయితే చేస్తాము. ఇది సూర్యుడు, ఇది చంద్రుడు. కూరాడికైతే ఈ విధంగా పూజిస్తాము. కొద్దిగా ఒక బౌల్లో గోధుమ పిండి తీసుకొని అందులో పసుపు వేసి కొన్ని బియ్యం వేసి కొంచెం వాటర్ తోటి పిండిని ఈ విధంగా మెత్తగా కలుపుకొని కొద్ది కొద్దిగా చిన్న చిన్న ముద్ద తీసుకుంటూ ఈ విధంగా డెకరేట్ చేసుకోవాలి. కూరాన్ని పుదించడం అంటారు. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళైతే స్కిప్ చేయండి. ఈ విధంగా కూరాన్ని పుదించిన తర్వాత సూర్యచంద్రులు వేసేసుకున్న తర్వాత ఆ హోల్స్లలో పసుపు కుంకుమ అయితే ఫిల్ చేసేసుకోవాలి. దీన్ని కూరాన్ని పుదించడము అంటారు.
ఈ విధంగా పసుపు కుంకుమ అలంకరణ బొట్లు అయితే ఈ విధంగా కూరాడికైతే పెట్టేసేయాలి. ఇప్పుడు నేను పీట మీద ఆకులు వేసి మూత పెట్టాను కదా, ఇది అక్కడ పెట్టాలి. ఈ విధంగా కుంకుమనైతే మొత్తం కూరానికి ఈ విధంగా కుంకుమతోటి బాక్సులలో ఫిల్ చేసేసి ఇప్పుడు ఈ కూరల్లో ఒక పోక, ఒక బండ్రకొమ్ము, ఒక కైను అయితే ఇప్పుడు ఇందులో అయితే వేసేయాలి. కూర లోపట ఈ ముంత లోపట వేసేయాలి. ఇప్పుడు ఈ కూరాడికి 16 పోగులది, 16 ఆకులది, ఉత్తరైన ఆకులు దండనైతే కట్టేసి మూతనైతే పెట్టేయాలి. ఈ విధంగా ఇప్పుడు పెట్టేసిన తర్వాత ఇవన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు డొప్పలలోకి మనకు కుడుములు కావాలి కాబట్టి కుడుములకు మేము పిండి తడుపుకొని పక్కన పెట్టేసుకోము. 20 నిమిషాలు గోధుమ పిండిలో కొద్దిగా నూనె వేసి పిండిని మెత్తగా కాకుండా టైట్గా తడిపి ఒక 20 నిమిషాలు 10 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోవాలి. పిండి అనేది మంచిగా నానుతుంది. కుడుములు అనేటివి సాఫ్ట్గా క్రాచెస్ రాకుండా పలగకుండా మంచి సాఫ్ట్గా కుడుములు అయితే వస్తాయి. కుడుములు పగలకుండా ఉండాలి, మంచిగా బాయిల్ కావాలి అంటే మనం కుడుములు చేసేటప్పుడు ఉల్లలన్నీ ఒకే విధంగా వేసుకొని చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా చిన్న చిన్నగా ముద్దలు వేసుకొని కుడుములన్నీ ఒకటే సైజులు చేసుకోవాలి. మేము నలుగురం ఉన్నాం కాబట్టి చాలా వరకు కుడుములు అయితే చేయాలి. చాలా టైం పట్టింది. వీటిని ఫ్లవర్స్ అంటారు. మేము కుడుముల పైన అయితే పెడతాము. కుడుములు ఒక 150, 160 వరకు అయితే చేసాము. ఉడికేటప్పుడు ఏమైనా క్రాచెస్ వచ్చినా పగిలిపోయినా విడిపోయినా అని ఎక్కువనే చేసుకున్నాము. మేము నలుగురం ఉన్నాము, అత్తమ్మ ముగ్గురం కోడళ్ళం కాబట్టి ఎవరి వారం ఇట్లా అన్నీ చేసుకొని ప్లేట్లు అయితే పెట్టుకున్నాము. కుడుములన్నీ ప్రిపేర్ అయిపోయిన తర్వాత కూడా మరొకసారి అయితే వాటికి ఇంకా ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాము. ఎందుకంటే తీసేటప్పుడు ఒకదానికి ఒకటి అతుక్కోకుండా మనకు తీసేటప్పుడు ఈజీగా ఉంటుంది. మనం వాటర్లో వేయగానే కూడా అతుక్కోకుండా మంచిగా ఉడికిపోతుందని. వీటిని ఫ్లవర్స్ అంటారు. మంచి 10 10 అంటే 40 ఫ్లవర్స్ చేసాము. 160 వరకు కుడుములు అయితే చేసేసాము. మేము ఈరోజు ఫాస్టింగ్ ఉంటాము, ఏమి తినము, అసలు అన్నం అనేది తినము. నెక్స్ట్ డే వినాయక చవితి రోజు నైట్ వరకు మేము అన్నం తినము. మేము నోముకున్న తర్వాత ఈ కుడుములే తింటాము. టిఫిన్స్ అన్నట్టు కొందరు నిలారం కూడా ఉంటారు, ఏమి తినక సాబ్దాన కిచిడి మీదే ఉంటాము. మేము నిలారం కాకుండా పలారం అన్నట్టు ఏ టిఫిన్స్ అయినా చేయొచ్చు అన్నట్టు. నోముకున్న తర్వాత కుడుముల్ని తాల్పేసుకొని కానీ ఏమైనా కర్రీస్ పెట్టుకొని కానీ ఇవే కుడుములు తింటాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బౌల్లో వాటర్ నిండుగా పోటేసి అవి బాగా మరుగుతున్నప్పుడు వాటరు అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసేసి మనం ఇలా మరుగుతున్న నీటిలో కుడుములను అయితే అందులో వేయాలి. అలా వేసినప్పుడు అతుక్కోకుండా విడివిడిగా సపరేట్గా మంచిగా కుడుములు అయితే పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ఎందుకంటే కుడుములు చేసేటప్పుడు ఆయిల్ అప్లై చేసుకున్నాము, వాటర్లో ఆయిల్ ఉంది కాబట్టి కుడుములు అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. చాలా వరకు చేసాం కాబట్టి స్టవ్ మీద 2 బౌల్స్ పెట్టి అందులో కొన్ని ఇందులో కొన్ని ఉడికించేసాము. ఒక 10-15 నిమిషాల వరకు కుడుములు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. అలా ఒక 10 నిమిషాల వరకు చల్లారిన తర్వాత ఎవరి డొప్పలలో వారు కుడుములు అయితే ఈ విధంగా మంచిగా 16 16 లెక్కతోటి కుడుములు అయితే ఎంచి డొప్పలలో అయితే పెట్టేసుకున్నాము. పెట్టేసుకున్న తర్వాత కుడుముల మీద మా ఇంటి పంచిన ప్రకారం సప్పడపప్పు, నెయ్యి, పెరుగు, బెల్లము, 1 రూపీ కాయిను, ఒక గౌరమ్మకి పోక అందులో వేసేస్తాం కుడుముల పైన. డొప్పలన్నిట్లా అట్లా వేసేసిన తర్వాత కుడుముల పైన ఈ విధంగా 2 పాలకోడి శాకులతోటి బోర్లేసి పత్తితోటి వేసిన అడుగులు చేసుకుంటాము.
ఉత్తరేణి ఆకులు వేసి ఆకుల మీద పత్తితోటి చేసిన అడుగులు పెట్టి ఇలా గౌరమ్మ చేసుకున్న తర్వాత గౌరమ్మకు పోకలు, 1 రూపీ కాయిన్, వస్త్రము, పోగుదారము, దండ ఆ విధంగా పెట్టేసుకుంటాము. అంత పని వీడన్ని బోర్లేసి అయితే ఇప్పుడు పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు గౌరీదేవికి అలంకరణ అన్నట్టు పత్తితోటి రకరకాల సొమ్ములు అయితే చేసుకుంటాము. మా ఇంటి వంచన ప్రకారం మనం మాడబిల్ల, కమ్మలు, లాంగ్హారం, షాటారం, నల్ల ఊసల దండ, ముక్కుపోగు, మాటీలు, చెంపస్వరాలు, గాజులు, వడ్యానము, కాలకడాలు, పట్టగొలుసులు ఇవన్నీ మనం ఏ విధంగా చేసుకుంటామో గౌరీదేవికి అలా పేర్లు పెట్టుకుంటూ ఇవన్నీ పత్తితోటి ఈ విధంగా నగలైతే మేము చేసుకుంటాము మంచిగా. అత్తమ్మ మేము ముగ్గురం కోడళ్ళం ఇవే నగలు గౌరీదేవికి పేర్లు పెట్టుకుంటూ అలంకరణ అయితే చేస్తాము. ఇవన్నీ దగ్గర పెట్టి ప్రిపేర్ చేసుకున్నాం కదా, అన్ని దగ్గర అయితే పెట్టేసుకున్నాము. పీట మీద అలంకరణ ఇవన్నీ దీపాలు అయితే ముట్టించడం, పూజ స్టార్ట్ అయిపోతుంది ఆల్మోస్ట్. మేమైతే కాళ్ళకైతే పసుపు పెట్టుకొని శారీస్ కట్టుకొని ముగ్గురు కోడళ్ళం అత్త మేము అందరం అయితే వచ్చేసాము. గౌరీదేవికి అలంకరణ సొమ్ములు ఎక్కిస్తామని పూజ చేస్తాం, తదియ గౌరీ నోము నోముకుంటామని అయితే వచ్చేసాము. ఆ రోజు పట్టు శారీస్ అయినా కట్టుకోవాలి, లేదంటే ఏదైనా కొత్త శారీ ఎవరు ముట్టంది ఉంటే కట్టుకోవాలి. ఇలా రెడీ అయ్యి వచ్చేసినాం కదా. ఇప్పుడు అత్తమ్మ నేను మాకొక కలశం, ఇద్దరు తోటి కోడళ్ళకి వాళ్ళకొక కలశం అయితే అత్తమ్మ పెట్టేసింది. ఇలా కలశం పూజనైతే కడుతున్నాం. అత్తమ్మ ఎలా చెప్తే మేము అలా అయితే పూజనైతే కడుతున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడైతే కలశం అయితే కడుతున్నాం. సంధ్య తప్పు అంటారు కదా, ఆ కలశం అయితే దాంట్లో వాటర్ పోసేసి పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం నీళ్ళు, చక్కెర, పువ్వు ఈ విధంగా కలశం కట్టిన తర్వాత ఇద్దరం ఇద్దరం ఒకటే కలశం అందరికి అందదు కాబట్టి రెండు డివైడ్గా చేసి కలశం కట్టిన తర్వాత మనం డొప్పలలో పెట్టుకున్న కుడుముల మీద, గౌరమ్మది మీద, కొమ్మల మీద, కూరడి మీద అందరం ఇలా మనం కలశం కట్టిన నీళ్ళు అయితే జల్లాలి. ఈ విధంగా ఒకరి తర్వాత ఒకరం రౌండ్ ఆఫ్గా కూర్చున్నాము. ఇలా ఒకరి తర్వాత ఒకరం మంచిగా కలశం కట్టిన నీళ్ళని జల్లిన తర్వాత గంధం నీళ్ళని జల్లినాం. గంధం నీళ్ళు చల్లిన తర్వాత ఇప్పుడు అందులో నేను చెప్పాను కదా పసుపాకు బియ్యం మీద ఉత్తరేణి ఆకులు పెట్టి అందులో గౌరమ్మ 1 రూపీ కాయిన్ పెట్టిన అక్కడ గౌరమ్మ చేసి అత్తమ్మ పెట్టేసింది. ఆ గౌరీదేవికి అత్తమ్మనైతే పసుపు కుంకుమ అన్నీ వేస్తుంది అన్నట్టు. ఇలా పసుపు కుంకుమ అక్షంతలు అన్నీ అత్తమ్మ వేసిన తర్వాత ఒకరి తర్వాత ఒకరం వేస్తాం కాబట్టి ఫస్ట్ అయితే అత్తమ్మనైతే వేస్తుంది ఇక్కడ గౌరీదేవికి. కుడుముల పైన అన్నిటిపైన పసుపు కుంకుమ గౌరమ్మని చేసేసింది అత్తమ్మ. మేమైతే గౌరమ్మకి మామిడి పండట్టు అయితే నైవేద్యం పెడతాము. అత్తమ్మ వేసేసిన తర్వాత అదే గౌరమ్మకు నేను పసుపు కుంకుమ అక్షంతలు గంధము పూలు అన్నీ అయితే నేను వేసేస్తున్నాను. నేను వేసిన తర్వాత ఇంకొకరు మా తోటి కోడలు, ఇలా ఒకరి తర్వాత ఒకరు అలాగే కూర్చున్నాము. అత్తమ్మ తర్వాత నేను, నా తర్వాత సెకండ్ తోటి కోడలు, సెకండ్ తోటి కోడలు తర్వాత లాస్ట్ కోడలు, ఇలా లైన్గా కూర్చున్నాము. ఒకరి తర్వాత ఒకరు గౌరీదేవికి అయితే పసుపు కుంకుమ ఫస్ట్ గంధము అక్షంతలు ఫస్ట్ అయితే ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. మనం కొమ్మలకు కూడా వేసేసుకోవాలి. 5 రకాల కొమ్మలు అన్నాడు కదా, ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు సొమ్ములు చేసామని చెప్పాను కదా, ఫస్ట్ అయితే అత్తమ్మ చెట్లకు ఐదు రకాల కొమ్మలు అని చెప్పాను కదా, ఆ కొమ్మలకైతే ఇలా మేము వస్త్రంతో చేస్తామన్నట్టు అన్ని రకాల సొమ్ములు, పసుపు కుంకుమ అనేటిది వస్త్రం అన్నట్టు ఇలా 16 16 అయితే చేస్తారు. మంచికి 16 పసుపు, మంచికి 16 కుంకుమ. అత్తమ్మ అయితే కొమ్మలకైతే వేసేసింది. ఇప్పుడు నేను ఫస్ట్ పసుపు అయితే కొమ్మలకైతే అలంకరణ చేస్తున్నా. ఈ విధంగా అన్ని కొమ్మలకైతే డెకరేట్ చేసుకోవాలి గౌరీదేవికి. పసుపు అయిపోయిన తర్వాత కుంకుమ వేస్తున్నాను. 5 కొమ్మలని చెప్పాను కదా, ఉత్తరేణి, ఎంపెల్లి, ములుక, గన్నేరు, ముద్ద మందారం కొమ్మలు ఏదైతే పెట్టుకుంటాం మా ఇంటి వంచన ప్రకారం. ఆ కొమ్మలకి మేము ఇలా పసుపుతోటి చేసినాయి, కుంకుమతోటి చేసినాయి, ఇలా ఒకరి తర్వాత ఒకరు ఎవరి వాళ్ళైతే పెట్టేసుకుంటాం. పసుపు 16, కుంకుమ 16, ఇలా ఎవరి వాళ్ళు ఎక్కిస్తాం ఇట్లా కొమ్మలకన్నీ. ఇలా అన్నీ ఎక్కించేసిన తర్వాత ఇప్పుడు గౌరీదేవికి సొమ్ములైతే వేస్తాం. మేము చేసినామని చెప్పినా కదా వస్త్రము. ఇప్పుడు ఈ కొమ్మలకైతే పసుపుతోటి చేసిన వస్త్రము, కుంకుమతోటి చేసిన వస్త్రము. ఇప్పుడు 5 పోగుల దారం అయితే ఈ కొమ్మలకైతే కట్టేస్తున్నాము. ఈ విధంగా కట్టేస్తాం. 5 పోగుల దారం అనేది కట్టేసిన తర్వాత పోగు దారం కూడా కట్టేస్తాము. ఇప్పుడు గౌరీదేవికి మేము చేసిన సొమ్ములన్నీ పెడతాం. ఒంటి రెక్క పువ్వులు, 2 రెక్క పువ్వులు, పసుపుయి, కుంకుమయి, మంగళసూత్రము అనుకుంటా పేర్లు చదువుకుంటా మీరు ఒకసారి గమనించండి. ఇది మంగళసూత్రము గౌరీదేవికి. ఇలా మంగళసూత్రంతో స్టార్ట్ చేస్తాము. మంగళసూత్రం అయిన తర్వాత ఫస్ట్ చెవులకి కమ్మలు, కమ్మలైన తర్వాత చెంపస్వరాలు, ముత్యపుంగురము, పతానముంగురము, గుండ్లు, ఎనలు, నల్ల ఉసాల దండ, పెద్ద హారము, లాంగ్ హారము, షార్ట్ హారం అనుకుంటా మేము పత్తితోటి సొమ్ములు చేస్తాం కదా. గౌరీదేవికి ఇలా సొమ్ములతోటి మంచిగా అలంకరణ చేస్తాము. మంచిగా మనకి మన మనుషులకి ఎట్లుంటాయో పెట్టుకునే ఐటమ్స్ ఈరోజు గౌరీదేవి కూడా పైనుండి కింది వరకు అలంకరణ ఆ విధంగా చేస్తాము. గాజులు, వడ్డానము, గజ్జెలు, మట్టెలు అనుకుంటా ముక్కుపోగు, అడ్డిక, శిఖ పువ్వు అనుకుంటే ఇలా అన్నీ అలంకరణ చేసిన తర్వాత 16 రకాల పువ్వులు అయితే పెడతాం కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అత్తమ్మ గౌరీదేవికి పెట్టేసింది. ఇప్పుడు గౌరమ్మకు నేను ఇందులోకెళ్ళి ఒక్కొక్క 16 రకాల పువ్వులు గౌరీదేవి మీద బతుకమ్మ వేసినట్టు లైన్గా అయితే మేము పెడుతున్నాం. సొమ్ములు గౌరీదేవికి సొమ్ములన్నీ అలంకరణ చేసిన తర్వాత 16 రకాల పువ్వులు ఉంటాయి కదా, అందులో ఒక్కొక్క పువ్వు తీసుకుంటా ఈ విధంగా మంచిగా అలంకరణ చేసుకుంటూ అక్షంతలు అయితే వేయాలి. ఇది కూడా సేమ్ ప్రాసెస్. కోడళ్ళం అత్త తర్వాత నేను పెద్ద కోడలి, నా తర్వాత నడిపి కోడలు, నడిపి కోడలు తర్వాత చిన్న కోడలు. ఈ విధంగా అందరూ గౌరీదేవికి అందరం నోముకుంటున్నాం కాబట్టి ఒకటే గౌరమ్మకి అందరం రౌండ్ కూర్చొని అయితే మంచిగా నోముకుంటున్నాం. ఇలా నా తర్వాత లాస్ట్ చిన్న ఆమె నోముకుంటుంది. ఇలా స్టెప్ బై స్టెప్ అందరూ గౌరీదేవికి మంచి పూలనైతే అలంకరణ చేయాలి. ఇలా 16 రకాల పువ్వులు, 16 రకాల అక్షంతలు, రకరకాల సొమ్ములు, 5 రకాల కొమ్మలతోటి ఈ విధంగా మంచిగా అలంకరణ చేసేసిన తర్వాత కుడుములనైతే మేము ఒక్కరి తర్వాత ఒకరం నోముకుంటాం. ఫస్ట్ అయితే దేవుడికి ఇప్పుడు గౌరీదేవికి ఆరతిస్తాము. పాటలు పాడేసి లాస్ట్ కర్పూరం ఆరతి ఇచ్చిన తర్వాత అత్తమ్మ, అత్తమ్మ తర్వాత నేను, నా తర్వాత సెకండ్ ఆమె, సెకండ్ ఆమె, థర్డ్ ఆమె, ఇలా ఒకరి తర్వాత ఒకరు కొంగు కప్పుకుంటా దేవుడికి 16 సార్ల గౌరీదేవికి, కూరాడికి, కుడుములకి మేమైతే నోముకున్న తర్వాత మేము ఇంకొకరికి వేరే వాళ్ళకి, ఇలా మేము నోముకున్న తర్వాత ఎదురు బదులు ఒకరికి వేరే వాళ్ళకి నోము ఇచ్చేస్తాం. నోము ఇచ్చేసిన తర్వాత నోముకున్న కుడుములను అయితే మేము తింటాం. ఆ రోజు మేమైతే ఫాస్టింగ్ ఉంటాం, ఏం తినక కుడుములు టిఫిన్స్ అయితే చేస్తాము. మా ఇంటి తదియ నోము అయితే ఇలా ఉంది. ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. చాలామంది చాలా రకాలుగా చేస్తారు. మా నోము అయితే ఇక్కడికి కంప్లీట్ అయిపోతుంది. నోముకున్న నోము ఒకరికి ఇచ్చి మేము కుడుములను తిని మా నోము కంప్లీట్ చేసుకుంటాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.